Hi, good morning. Welcome back to our channel English with Supriya. So 22 sentences అయితే మనం నేర్చుకున్నాము. ఇవాళ 23rd sentence నేను షేర్ చేయబోతున్నాను. సారీ ఫర్ the delay, నేను ఆ వీడియో అయితే చేయలేకపోయాను. I could not do the video due to some personal reasons. Okay, so ఇవాళ 23rd సెంటెన్స్తో నేను మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ సెంటెన్స్ దేని గురించి అంటే ఒక పేరెంట్కి ఒక టీచర్కి ఉన్నటువంటి ఒక చిన్న కాన్వర్జేషన్ అనమాట. అంటే అది డైరెక్ట్ కాన్వర్జేషన్ అవ్వచ్చు, టెక్స్టింగ్ అవ్వచ్చు, ఓకే, ఎలా అయినా మనం అడగచ్చు. సో ఈ కాన్వర్జేషన్ దేని గురించి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాము, మన ఇంట్లో ఎవరికైనా కిడ్స్కి ఆర్ కిడ్కి ఫీవర్ వచ్చిందనుకోండి, వాళ్ళ గురించి వాళ్ళ కండిషన్ ఎలా ఉంది తెలుసుకోవాలి అనుకుంటే మనం టీచర్ని ఎలా అడుగుతాము, ఎలా అప్రోచ్ అవుతాము అనే దానికోసం అనమాట. మా బాబుకి ఒకవేళ ఫీవర్ ఉంటే నాకు తెలియచేయండి, దీన్ని ఇంగ్లీష్లో ఎలా అనాలి? ఓకే, మా బాబుకి ఫీవర్ ఉంటే మ్యామ్ దయచేసి నాకు తెలియచేయండి అంటాం. Ma'am please let me know if he has a fever అని అడుగుతాము. ఓకే, అయితే మరి ma'am please let me know if he gets a fever అంటే మ్యామ్ మా బాబుకి ఫీవర్ వస్తే నాకు తెలియచేయండి అంటాం. మరి ఈ రెండింటికి ఉన్న చిన్న డిఫరెన్స్ ఏంటి గమనించారా? If he has a fever అని ఎప్పుడు అంటాము అంటే ఆల్రెడీ తనకి ఫీవర్ ఉంది అంటే ప్రజెంట్ టెన్స్లో మనం మాట్లాడుతున్నాము. ఆన్ గోయింగ్ కండిషన్లో ఫీవర్ ఆల్రెడీ ఉంది, మనం స్కూల్కి పంపించేసాము, ప్రజెంట్ ఫీవర్ ఉంది కాబట్టి. సో ఒకవేళ మళ్ళీ ఫీవర్ ఉంటే నాకు తెలియచేయండి అనటానికి ma'am please let me know if he has a fever అని అంటాం. ఓకే, then ఫ్యూచర్లో ఒకవేళ వస్తుందేమో అని మనకి అనుమానం ఉంటే ఒకవేళ వస్తే తెలియచేయండి అని అనడానికి ma'am please let me know if he gets a fever అంటాం. చిన్న డిఫరెన్స్, చిన్న క్లారిటీ ఏంటి అంటే if he has a fever అనేది ప్రజెంట్ కండిషన్లో యూస్ చేస్తాము, if he gets a fever అనేది ఫ్యూచర్లో అప్లై చేస్తాం. Okay, ma'am please let me know if he has a fever is used in the present condition, and second one is if he gets a fever please let me know is used in the future condition. Okay, so if you are able to find the small difference in usage of sentences, then you will be able to speak a very very fluent English. Okay, so ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ ఇంగ్లీష్ విత్ సుప్రియకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకళ్ళిద్దరూ ప్రతిరోజు అంటే నాకు మెసేజ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రాణి రాణి గారు అని చెప్పేసి ఇంకొకరు పిఆర్పి సంథింగ్ ఎవరో ఒక బ్రదర్ అని చెప్పి సిస్టర్ లాగా నన్ను సెంటెన్సెస్ అడగటం చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేసి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching our videos. Bye bye, take care, have a nice day.